BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
మామూలుగా తేళ్లు, పాములు వంటి విషసర్పాలు అంటే ఎవరికి భయం ఉండదు చెప్పండి? అందరికీ భయమే. ఇంకొందరికైతే వాటిని చూడగానే వెన్నులో వణుకు పుడుతుంది, అంతలా భయపడిపోతూ ఉంటారు. ఇదిలా ఉంటే తేలు కరిస్తే దాని విషం కారణంగా మనిషి ప్రాణాలకే ప్రమాదమని తెలిసిందే. కానీ అదే విషయం ఇప్పుడు కోట్లలో పలుకుతుందంటే నమ్ముతారా? అవును, తేలు విషానికి ఇప్పుడు భలే డిమాండ్ ఉందట. ఇక లీటర్ ఎంతో తెలిస్తే మీరు అస్సలు నమ్మలేరు. ఇంతకు ఆ తేలు విషానికి అంత డిమాండ్ ఎందుకు? ఆ విషంతో ఏం చేస్తారు? అసలు లీటరు ఎంత? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలని ఉందా? అయితే ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియో చూసేయండి. బేసిక్గా చాలామంది జంతువులను పెంచుతూ అవి కాస్త పెద్దవి కాగానే వాటిని అమ్ముతూ అలా బిజినెస్ చేస్తూ ఉంటారు. కానీ ఓ వ్యక్తి మాత్రం ఏకంగా తేళ్లను పెంచి వాటి నుంచి వచ్చే విషాన్ని అమ్ముతూ కోట్లు సంపాదిస్తున్నాడు. మీరు విన్నది నిజమే. టర్కీకి చెందిన ఓ వ్యక్తి వాటిని పెంచి వాటి నుంచి వచ్చే విషాన్ని సేకరించి బయట మార్కెట్లో అమ్ముతున్నాడు. ఇంతకు ఆ తేలు విషం లీటర్ ఎంతో ఇప్పుడు తెలుసుకుందాం. వాటిని ఎలా పెంచుతారో కూడా తెలుసుకుందాం. టర్కీకి చెందిన మెటిన్ ఒరిన్నెర్ అనే వ్యక్తి తేళ్ల కోసం ఏకంగా ఓ ఫామ్ హౌస్ని ఏర్పాటు చేసి అందులో వాటిని పెంచుతున్నాడు. ఏకంగా ఆ ఫామ్ హౌస్లోనే కొన్ని లక్షల తేళ్లను పెంచుతున్నాడు. కొంతకాలం తర్వాత వాటి నుంచి వచ్చే విషాన్ని వేరు చేస్తాడు. అనంతరం దాన్ని ఓ చోట గడ్డ కట్టేలా చేసి దాన్ని పొడిగా మారుస్తారు. ఆ తర్వాత ఆ పొడిగా మార్చిన ఆ తేలు విషాన్ని బయట మార్కెట్లో విక్రయిస్తూ ఉంటాడు. మరో విషయం ఏంటంటే లీటర్ తేలు విషం ఏకంగా 80 కోట్ల రూపాయలకు పలుకుతుందట. ఇంతేకాదు, అలా తీసిన ఆ తేలు విషాన్ని యాంటీబయాటిక్స్, కాస్మెటిక్స్, పెయిన్ కిల్లర్స్లో వాడుతారని తెలుస్తోంది. పందులు, మేకలు, ఇతర జంతువులు పెంచి అమ్మడం చూసాం. కానీ తేళ్లను పెంచి దాని విషాన్ని అమ్ముతూ కోట్లు సంపాదిస్తున్నాడు ఈ వ్యక్తి. కేవలం ఈ వ్యక్తి మాత్రమే కాదు, ఇలా ఎంతమంది తేళ్లను పెంచి ఆ విషాన్ని అమ్ముతూ బాగా సంపాదిస్తున్నారట. చూసారుగా, లీటర్ తేలు విషం 80 కోట్లుగా అమ్ముతూ బాగా సంపాదిస్తున్న ఇతడి తేలు విషం బిజినెస్ పై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.